Hi friends, welcome to my channel. Commissioner Satyaprasad Menon అక్రమాలకి సంబంధించిన ఫైల్ని ఒక పాడుబడిన బావిలో పడేశానని, ఇప్పుడు అక్కడ పోలీస్ అకాడమీ ఉందని, ఇక ఆ అకాడమీ సెంటర్కి హెడ్ షర్మిల ఠాగూర్ అని తెలుసుకొని ఆవిడని కలవడానికి వెళ్ళిన జేడీకేడీలకి అక్కడ చుక్కెదురవుతుంది. అక్కడ తవ్వుతాం, ఇక ఫైల్ కావాలి అని JD అడుగుతూ ఉండగా, ఇంతమంది ప్రాణాలని రిస్క్లో పెట్టి నేను మీకు పర్మిషన్ ఇవ్వలేను అని తను చెప్పేస్తుంది. ఇక బాధగా వెనుదిరిగి వస్తున్న జేడీకేడీలని కమిషనర్ సత్యప్రసాద్ మళ్ళీ ఇలా అంటుంటాడు, ఏంటి మేడం గారు పర్మిషన్ ఇవ్వలేదా అని అంటుండగా షర్మిల మాటలన్నీ గుర్తొస్తూ ఉంటాయి జేడీకేడీలకి. మళ్ళీ కమిషనర్ సత్యప్రసాద్ ఇలా అంటుంటాడు, మీరు ముందుకు వెళ్ళాలి అంటే ముందుగా ఆ సెంటర్లోకి వెళ్ళాలి, ఆ సెంటర్లో తవ్వి ఎంక్వైరీ చేయాలి. కానీ షర్మిల ఠాగూర్ మేడం ఉండగా మీకు అది వీలు పడదు. షర్మిల ఠాగూర్ మేడం మీకు పర్మిషన్ ఇవ్వరు. షర్మిల ఠాగూర్ మేడంని ఎదురించి మీరు ఆ ఫైల్ని దక్కించుకోలేరు అని కమిషనర్ సత్యప్రసాద్ జేడీ కేడీలని అంటూ ఉంటారు. ఇక కేడీ బాధగా జేడీని, మన కేసు సాల్వ్ అవ్వడానికి ఉన్న దారులన్నీ మూసుకుపోయాయి అనిపిస్తుంది JD. షర్మిల ఠాగూర్ మేడంని ఎదురించి మనం లోపలికి ఎలా వెళ్ళగలం, వెళ్ళలేం అని జేడీని అంటూ ఉంటాడు కేడి. ఇక JD, ఈ యొక్క అడ్డంకిని దాటితే మన ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ దొరుకుతుంది కేడి అని అంటూ ఆలోచనలో పడిపోతుంది JD. ఇంతకీ షర్మిల ఠాగూర్ని ఎలా బురిడి కొట్టించి ఆ అకాడమీ అంతా తవ్వి మీనన్ అక్రమాలకి సంబంధించిన ఫైల్ని JD చేకిచ్చుకోనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.